హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
ఈరోజు అందరి సమక్షంలో, వేలాది మంది సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మా చల్లా రాజగోపాల్ గారు నాకు ఎంతో ఆప్తమిత్రుడు, దగ్గరివాడు, అభిమానస్తుడు. నేనంటే ఎప్పుడు కూడా నా మంచిని కోరే ఒక మంచి మిత్రుడు ఈరోజు పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పార్టీలో చేర్పిస్తామని రాజగోపాల్ అంటే, వద్దొద్దయా, నీవే నువ్వు మాకు కావాలి కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు ఆయన కావాలా, మీరు మీకు మేము కావాలని అని చెప్పి, లేదు ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టి పార్టీలో చేర్పించేదానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేము కూడా సాదరంగా ఆయనను పార్టీలోకి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో బంధువర్గం దండిగా ఉంది ఆయనకి. ఇక్కడ అన్ని పల్లెల్లో కానీ ఇక్కడిక్కడనే నలుగురు అన్నదమ్ములు ఇక్కడ లోకల్గానే పెళ్లి చేసుకున్నారు. ఇంకా బంధుత్వం దండిగా ఉంది కాబట్టి ఆయన యొక్క సహాయ సహకారాలు పార్టీకి పూర్తిగా ఉపయోగపడతాయి. అన్నీ నేను ముందుండి చూసుకుంటానని చెప్పిన ఒక మంచి మిత్రుడు దొరికినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ పదమూడో తారీఖు ఎవరికి ఎవరి నిర్ణయం తీసుకొని గెలిపించాలనే యొక్క శక్తి మీలో ఉంది. ఓటు అనేది మీ జన్మ హక్కు. ఓటును మనం ఎవరికి వేయాలా, ఏ పార్టీకి ఓటేస్తే మన యొక్క కుటుంబాలు బాగుపడతాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మీరు ఆలోచన చేయండి. ఎన్నికలంటే ఏదో వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు ఏదో ఓటేద్దాం అనేది కాకుండా మీరు ఆలోచించండి. మీ భర్తలు చదువుకునే వారు ఉన్నారు, మీరు అందరూ కూడా ఎవరికి ఓటేస్తే మనకు ఉపయోగంగా ఉంటుంది అనేది మీరు ఆలోచించండి. అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండబడిన చంద్రబాబు నాయుడు గారు అనుభవశాలి, ఆయనైతే రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతాడని రెండు వేల పద్నాలుగులో విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. కాబట్టి మనకు ఉన్నపడిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి ఆయనకు ఓట్లు వేస్తే ఇంకా ఇంకా మనకు మేలు చేస్తాడని మీరందరూ రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు వేసినారు. మరి మీరందరికీ ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారని తెలుసు మీరందరికీ. సొంత చిన్నాయన సొంత చెల్లెళ్ళు దూరంగా పెట్టాడు, సొంత అమ్మను దూరంగా పెట్టాడు, వాళ్ళ సొంతం చిన్నాయన ఆయన్ను భుజాల మీద ఎక్కువని తిప్పిన చిన్నాయనను చంపితే కూడా ఏమాత్రం పట్టించుకోకుండా ఎవరైతే చంపినారో వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. న్యాయమా ఇది?
ధర్మం ఇది. అటువంటి వాడిని మళ్ళీ మనం ఓటేయాలన్నా? చెల్లెళ్ళు దూరం పెట్టేసినాడు, ఆస్తి పంచకుండా వదిలేసినాడు, అంత ఆస్తి అతనే తీసుకున్నాడు. అమ్మను కూడా వదిలేసినాడు. సొంతం చిన్నాయలు చంపిన వాళ్ళ వ్యక్తులు ఎంటమడి పెట్టుకొని తిరుగుతున్నాడు. ఆయన మన ప్రొద్దుటూరికి వచ్చినప్పుడు మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు వివేకానంద రెడ్డి గారిని చంపిన వాళ్ళని దగ్గర పెట్టుకొని తిరుగుతున్నాడు అంటాడు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏ వ్యక్తి ఉన్నాడు చంపిన వ్యక్తి? కేసులో శిక్ష పడి జైల్లో ఉండబడిన వాళ్ళు, ఎంపీగా అయినా కేసులో ముద్దాయిగా ఉండబడిన అవినాష్ రెడ్డి గారు నీ వెంటబడి ఉన్నారు. వాస్తవాలు మాట్లాడాయా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వైనా కూడా ఇంతమంది వేల మంది సమక్షంలో చిన్నాయన చంపిన వాళ్ళని దగ్గర పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చిన్నాయన మా చిన్నాయన చంపిన వాళ్ళని దగ్గర పెట్టుకున్నారని మాట్లాడింది ఎంతవరకు సమంజసం? నువ్వు అబద్ధాలు చెప్పినా కూడా నమ్మేటట్టుగా ఉండాలని. కాబట్టి ఇంతటి దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి గారిని మనం మళ్ళా ఒకసారి ఓటేస్తే ఎట్లుంటుంది అనేది మీరు ఆలోచించండి. మరి బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలకు బీసీలకు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీలకు వెన్నెముక లాంటిది. అటువంటి పార్టీకి ఈరోజు చల్లా రాజగోపాల్ గారు, ఆయన మిత్ర బృందం చాలా మంది ఇక్కడ పార్టీలో చేరుతున్నారు. ఆయన పార్టీలో చేరి ఆయన ఆయన మిత్ర బృందానికి అంతా కూడా మేము అందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ మరి మన ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో నామినేషన్ వేస్తూ ఒక ఒక కోటి ముప్పై లక్షల రూపాయల ఆస్తి అని చెప్పినాడు. ఇప్పుడు ఆయన ఒక పది నెలల కిందట నా ఆస్తి నూట యాభై కోట్లు ఇచ్చి ఎవరన్నా తీసుకోండి అంటాడు. కోటి ముప్పై లక్షల రూపాయలు ఒక ఐదు ఐదు సంవత్సరాల కిందట నువ్వు నీ నామినేషన్లో నా ఆస్తి విలువ ఇంతని చెప్తే, నువ్వు వేల కోట్ల రూపాయల ఆస్తి ఉన్నాయని చెప్తే ఆయన ఏం చెప్పినాడు? నూట యాభై కోట్లు ఇచ్చి తీసుకోండి నాకు అంటాడు. నూట యాభై కోట్లు ఎట్లొచ్చింది? ఏం పైడిపాలెం కాడ నువ్వేం జమీందారువా? సామాన్య రైతు. ఈ ప్రొద్దుటూరులో వచ్చి ఎమ్మెల్యేగా మరి అందరూ గెలిపించిన తర్వాత అన్యాయంగా అక్రమంగా ఎన్నో రకాల ఇన్ని ఇన్ని రకాలు అనేది తెలియదు. ఎట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది అనుకో అని మనం అందరము ఆలోచిస్తే మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే దగ్గర ఉండే డబ్బులు సంపాదించే ఉపాయాలు మన ఎవరి దగ్గర కూడా లేవు. కాబట్టి మా దయచేసి అందరూ కూడా తెలుగుదేశం పార్టీని పేపర్ మీరు ఆదరిస్తూ భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మరి ఓటేస్తే ఎవరికి వేయాలనేది మీరు ఆలోచించండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలైన పథకాలు పెడుతున్నారు. బీజేపీ పార్టీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఉండు, ఈ దుర్మార్గుడు రాష్ట్రాన్ని దోచి పారేస్తున్నాడు, అప్పుల పాలు చేస్తున్నాడు, రాష్ట్రం అధోగతి పాలైపోతుందని మనకు మంచి ఆలోచనతో బీజేపీ పార్టీ కూడా ఇతన్ని తెగతెంపులు చేసుకొని వదిలిపెట్టేసింది. ఇతను ఎవరితో ఎవరితో చాలా కాలం స్నేహం చేయడు. ఆయన మాట్లాడుతుంటాడు, బీజేపీ పార్టీ, జనసేన పార్టీ, మరి తెలుగుదేశం పార్టీ ఇన్ని పార్టీలు కలుసుకున్నారు, నేను అనాథనైపోయినాను అని అంటాడు. నీ దగ్గరికి ఎవరు రారయ్యా, నువ్వు దుర్మార్గమని తెలిసి అగ్గి దగ్గరికి ఎవరు పోతారు, ఎవరు పోరు. అటువంటి నువ్వు అటువంటి దుర్మార్గం అన్ని పార్టీలు కూడా గమనించి నిన్ను దగ్గరికి రానియడంలో ఏ పార్టీ కూడా. ఇప్పుడు మళ్ళా ప్రజల దగ్గరికి వస్తున్నాడు, అమ్మా నేను అందరూ కలుసుకున్నారు, నా మీదకి వస్తున్నారు, నా అక్కలు నా చెల్లెమ్మలు ఎస్సీలు ఎస్టీలు బీసీలు అని మాట్లాడుతుంటాడు. ఇంతవరకు ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు ఏం చేసినావు, ఏం చేసినావు చెప్పయ్యా నువ్వు? ఈ దోపిడీ ఎమ్మెల్యేలు కలవాల ముఖ్యమంత్రిని అంటే మూడు వారం రోజులు, పది రోజులు, నెల రోజులు నీ దగ్గర కాసుకుంటారా? ఒక ఎమ్మెల్యే నీ దగ్గరికి కలవాలంటే నెల రోజులు ఉండాలా? మరి చేస్తా ఉంది. ఇప్పుడు అందరు మహిళలందరూ మా నిమిషం తల్లి ఒక్క నిమిషం కూర్చోండి మా. ఇప్పుడు అమ్మ మహిళలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మహిళలందరూ కూడా బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఏం తల్లి, బస్సులో ఇక్కడ కర్నూలులో బంధువులు ఉంటే మీరు బస్సులో ఫ్రీగా పోవచ్చు, అక్కడ నుంచి బంధువులు చూసి మళ్ళీ ఈ ప్రొద్దుటూరుకి రావాలంటే ఫ్రీగా రావచ్చు. తప్పేట కొట్టండి అందరూ. బీసీలు అంతటి సౌకర్యాలు చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రి అయితే వెంటనే అయిన వెంటనే మూడు నాలుగు రోజుల్లోనే బస్సులకు ఉచితంగా మీకు ప్రయాణం చేయొచ్చు. కర్నూలులో పోవచ్చు, నంద్యాల పోవచ్చు, విజయవాడ పోవచ్చు, ఎక్కడైనా బస్సుల్లో ప్రభుత్వ బస్సుల్లో ఉచిత ప్రయాణం. అదే మాదిరిగా యువతకు ప్రతి ఇంట్లో చదువుకునే వ్యక్తి ఉంటే అతనికి నెలకు మూడు వేల రూపాయలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఉద్యోగం వచ్చేటంత వరకు. పిల్లలందరికీ చదువుకునే పిల్లలు ఎవరినైనా కూడా వాళ్ళ ఇళ్లలో ఉంటే అయ్యా మా వాడు నిరుద్యోగంగా ఉన్నాడని అనుకోకుండా నెలకు మూడు వేల రూపాయలు ఆర్థిక సాయం జరిగింది జరిగింది పిల్లలకు ప్రతి నెల. అదే మాదిరిగా ప్రతి రైతుకు ఏటా ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది, ఏ చిన్న రైతు పెద్ద రైతు అనే తేడా లేకుండా. ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఉచితంగా ఇస్తారమ్మా. ప్రతి మహిళకు, ఒకరిని ఇద్దరిని కాదు, ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఉచితంగా ఇస్తారు. మరి స్కూలుకు వెళ్ళే విద్యార్థులు ఎవరైనా ఉంటే వారికి నెలకు పదహైదు రూపాయలు పదహైదు వేల రూపాయలు ఇస్తారు. స్కూల్ సంవత్సరానికి చదువుకునే అమ్మాయిలు పిల్లలు కానీ ఎవరన్నా ఉంటే పదహైదు వేల రూపాయలు నెలకి ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే. అదే మాదిరిగా ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు మా సంవత్సరానికి. ఏమ్మా మహిళలు, మూడు సిలిండర్లు మీకే ఈ అవసరం, సిలిండర్లతో పని ఉండేది మీకే కాబట్టి, వంట చేసేవారు మీరే కాబట్టి నెలకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఎన్ని మా రెండు పడతాయి, మూడు పడతాయి మీకు నెలకు?
ఒకసారి లేచి నిలబడి చెప్పండి అమ్మా. లేచి.
ఎవరో ఇద్దరికి ఇద్దరికి ఒక రెండు నెలలు సిలిండర్ వచ్చేటట్టుంటే వాళ్ళకు ఆరు నెలలకు మూడు ఇస్తారు. కాబట్టి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారు మీరు. కాబట్టి ఉచిత బస్సు ప్రయాణం వేల రూపాయలు ఇస్తారు. కూర్చోండి తల్లి, ఒక నిమిషం అయిపోయేద్దాం. కూడా అందరికీ ప్రతి ఒక్కరికి వృద్ధులకందరికీ ఇప్పుడు మూడు వేల రూపాయలు పెన్షన్. కాబట్టి ఇన్ని పేద ప్రజల కోసం ఆర్థిక ఇబ్బందులుగా రాబోయే రోజుల్లో మరి భూపేష్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా భూపేష్ రెడ్డి గారు నిలబడినారు. మన కడప పార్లమెంట్ అభ్యర్థిగా, ప్రొద్దుటూరు అభ్యర్థిగా మీరందరి కోరిక మేరకు నేను ఎలాంటి ప్రయత్నం చేయకుండా మీరందరూ సర్వేలో చంద్రబాబు నాయుడు గారు సర్వే చేస్తే ఆ సర్వేలో మీరందరూ కూడా వరదరాజుల రెడ్డి కావాలా, పెద్ద ఆయన కావాలని కోరుకునే దాని మీద, అదే మాదిరిగా సెల్ ఫోన్లలో ఎవరికి ఓటేస్తారు మీరని అడిగితే మీరు సెల్ ఫోన్ల ద్వారా అందరూ మీరందరూ కూడా నాకు సెల్ ఫోన్ బటన్ నొక్కిన ద్వారా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు పర్సెంట్ సర్వేలో మీరందరూ కోరుకున్నారు కాబట్టి నాకు ఈరోజు సీట్ ఇవ్వడం జరిగింది. ఇది మీ ఘనత, నా నా ఘనత ఏమి కాదు. దయచేసి మీరు నన్ను కావాలని కోరుకునే సర్వేలలో నా నా పేరు చెప్పినారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నాకు సీట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి గతంలో ఇక్కడ ఎందుకు కోరుకున్నారనే దాని గురించి మీరందరూ, నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా ఉన్నాను. చాలా మంది పిల్లలకి అందరికీ కూడా తెలియదు. అప్పుడు బాగా ఇక్కడ పెద్ద గలాటాలు, ఫ్యాక్షను, చంపుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి. అటువంటి సమయంలో నేను వచ్చి శాంతియుత వాతావరణాన్ని ఏర్పాటు చేశాను. ఆ శాంతియుత వాతావరణంలో ఇరవై ఐదు సంవత్సరాలు నన్ను నిరవధికంగా ఎమ్మెల్యేగా మీరు గెలిపించారు. దానికి నేను మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీకు సంపూర్ణమైన స్వేచ్ఛ, రక్షణ ఇవన్నీ కల్పించేదానికి తప్పకుండా భూపేష్ రెడ్డి గారు మేము అంతా కలిసికట్టుగా అన్ని రకాల మీకు సహాయ సహకారాలుగా ఉంటాం. మీకు ఎక్కడ ఎవరి వల్ల ఏ ఎలాంటి ఇబ్బంది వచ్చినా మేము దాన్ని వచ్చి ఆ ఇబ్బందిని ఎదుర్కొని ధర్మబద్ధము, న్యాయబద్ధమైన మీరు అందరి హక్కులు కాపాడే దానికోసం మేము తప్పకుండా మేము ఇద్దరం కృషి చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ప్రొద్దుటూరు పదమూడవ తేదీన జరిగే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటుకు భూపేష్ రెడ్డి గారిని అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను గెలిపించి మీరందరికీ ఒక గత పరిస్థితుల్లో కావాలని కోరుకుంటూ, మరి అదే మాదిరిగా ఈరోజు మా మిత్రుడు రాజగోపాల్ గారు పార్టీలో చేరిన దానికి పూర్తిగా మేము ఆయన స్వాగతిస్తూ, ఆయన ఆయన బంధువులను దాదాపు ఒక మూడు వేల కోట్ల రూపాయలు ప్రభావితం చేయగలిగే రాజగోపాల్ గారు పార్టీలో చేరడం అన్ని రకాల న్యాయము ఆయన పార్టీలోకి వచ్చినందుకు సంతోషంగా ఆయన హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మేము ఆయనకు అన్ని రకాల అండదండలుగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.